Hi guys, welcome to my YouTube channel Box Stories. మన హిందూ పురాణాల్లో ఎన్నో అద్భుతమైన కథలు, రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో కొన్ని మన జీవితానికి మార్గదర్శకాలు, మరికొన్ని విశ్వం యొక్క సృష్టికి సంబంధించిన గొప్ప వివరణలు. ఈరోజు మనం సృష్టికర్త బ్రహ్మ గురించి, ఆయన సృష్టించిన ఈ లోకం గురించి చెప్పే మహత్తరమైన గ్రంథం బ్రహ్మ పురాణం గురించి తెలుసుకుందాం. అయితే ఆ సృష్టి కేవలం ఒక చిన్న సంఘటన కాదు, అది ఒక మహత్తరమైన సుదీర్ఘమైన ప్రక్రియ. ఈ అనంత విశ్వం, అందులోని ప్రతి ప్రాణి, కాలం, ధర్మం ఇవన్నీ ఎలా ఆవిర్భవించాయి అసలు? Brahma Devudu అంటే ఎవరు? ఆయన ఈ సృష్టిని ఎలా చేశారు? ఈ వీడియోలో మనం బ్రహ్మ పురాణం నుండి ఆ మహా సృష్టి యొక్క ప్రతి అడుగును, ప్రతి రహస్యాన్ని లోతుగా తెలుసుకుందాం. ఈ కథ మన ఆలోచనలకు, మన విశ్వం గురించి మనకున్న అవగాహనకు కొత్త కోణంలో చూసేలా చేస్తుంది. సృష్టికి పూర్వం అనగా ప్రళయానంతరం ఈ అనంతమైన విశ్వం కేవలం ఒకే ఒక శక్తిలో లీనమై ఉండేది. అదే అవ్యక్తంగా అగాధంగా ఉన్న మహాసముద్రం. ఎటు చూసినా నీరు, అంధకారం, నిశ్శబ్దం తప్ప ఇంకేమీ ఉండదు. కాలం కూడా స్తంభించిపోయినట్లుగా ఉంటుంది. ఆ నిరాకార స్థితిలో అన్నిటికీ మూలమైన ఆదిశేషునిపై సకల జగద్రక్షుడైన శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉన్నప్పుడు ఆయన నిద్ర అనేది ప్రళయానంతర ప్రశాంతతకు చిహ్నం. ఆయన నాభి నుండి ఒక దివ్యమైన బంగారు కాంతితో మెరుస్తున్న ఒక తామర మొగ్గ మెల్లగా పైకి రావడం మొదలుపెట్టింది. ఈ తామర మొగ్గ భావి సృష్టికి నాంది. ఈ మొగ్గ వేల యుగాలుగా అణువణువున శక్తిని నింపుకుంటూ నెమ్మదిగా వృద్ధి చెందుతూ వస్తుంది. అది కేవలం ఒక పువ్వు కాదు, అది సకల సృష్టికి మూలమైన బీజం. ఈ మొత్తం బ్రహ్మాండం అండకటహ అనే ఒక కవచంతో కప్పబడి ఉంది. ఇది ఒక కపిత్త పండు, అంటే మన తెలుగులో వెల్గ పండు అని అంటారు. ఆ వెల్గ పండు పై పొరలా ఉంటుందన్నమాట. ఆ మహత్తరమైన తామర పువ్వు పూర్తిగా వికసించి దాని మధ్య నుండి కోటి సూర్యుల తేజస్సుతో నాలుగు ముఖాలతో Brahma Devudu ఆవిర్భవించాడు. ఆయనే స్వయంభువుడు, అంటే స్వయంగా పుట్టినవాడు. ఆయన కళ్ళు తెరిచి చూడగా తన చుట్టూ కేవలం అనంతమైన జలం తప్ప వేరే ఏమీ కనిపించలేదు. ఆయన మనసులో ఒకటే ప్రశ్న, నేను ఎవరు? నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను? ఈ అనంతమైన నీటి సముద్రం ఏంటి? నాకు ఆధారం ఏంటి? తన ఉనికికి మూలాన్ని తెలుసుకోవాలని, తను కూర్చున్న తామర పువ్వు యొక్క మూలాన్ని తెలుసుకోవాలని Brahma Devudu ఆ తామర దండాన్ని అనుసరించి అగాధమైన నీటిలోకి దిగారు. వేల సంవత్సరాల క్రిందకి వెళ్ళినా ఆ దండం యొక్క అంతం మాత్రం కనిపించలేదు. అప్పుడు Brahma Devudu నిరాశ చెంది మళ్ళీ పైకి వచ్చి తను ఆవిర్భవించిన తామర పువ్వు పైన కూర్చున్నాడు. అలా నిరాశగా ఆలోచిస్తున్న బ్రహ్మదేవునికి అకస్మాత్తుగా ఆకాశం నుంచి ఒక దివ్యమైన స్వరం వినిపించింది. ఆ స్వరం స్పష్టంగా ఏమంటుందంటే, తప అంటే తపస్సు చెయ్యి అని ఆదేశించింది. ఆ ఆదేశం బ్రహ్మ మనసులో ఒక కొత్త మార్గాన్ని చూపింది. తన ఉనికికి, ఈ విశ్వానికి మూలాన్ని తెలుసుకోవాలంటే కేవలం తపస్సు ద్వారానే సాధ్యమని ఆయన గ్రహించి వెంటనే Brahma Devudu తన మనస్సును ఏకాగ్రం చేసి తీవ్రమైన తపస్సులోకి వెళ్ళిపోయాడు. వేల దేవత సంవత్సరాలు ఆయన నిశ్చలంగా ధ్యానంలో లీనమయ్యారు. ఆయన తపస్సు యొక్క తేజస్సుతో చుట్టూ ఉన్న చీకటి మెల్లమెల్లగా తొలగిపోతూ వస్తుంది. బ్రహ్మదేవుని తపస్సు ఫలితంగా సృష్టికి కావాల్సిన మూల సూత్రాలు ఆవిర్భవించాయి.
ముందుగా ప్రధాన నుండి మహత్తత్వం పుట్టింది. ఇదే సమస్త జ్ఞానానికి, బుద్ధికి మూలం. ఇది ఒక మహా మనస్సు వంటిది. దీని నుండి భవిష్యత్తు సృష్టి యొక్క ప్రణాళిక రూపుదిద్దుకుంది. తర్వాత మహత్తత్వం నుండి అహంకారం పుట్టింది. ఈ అహంకారం అంటే కేవలం గర్వం మాత్రమే కాదు, ఇది ప్రతి జీవిలో ఉండే నేను అనే భావన, వ్యక్తిత్వం యొక్క మూలం. ఈ అహంకారం మూడు రకాలుగా విభజించబడింది. వాటిలో మొదటిది సత్వగుణం, మనస్సు, దేవతలు దీని నుంచి ఉద్భవిస్తాయి. రెండవది రజోగుణం, చలనం, కర్మ అనేవి దీని నుండి ఉద్భవిస్తాయి. మూడవది తమోగుణం, దీని నుండి అజ్ఞానం, అంధకారం ఉద్భవిస్తాయి. ఈ మూడు కలిసి పంచతన్మాత్రాలు అనగా ధ్వని, స్పర్శ, రూపం, రుచి, వాసన పుట్టాయి. ఇవే మన పంచేంద్రియాలకు ఆధారం. పంచతన్మాత్రాల కలయికతో పంచభూతాలు ఉద్భవించాయి. అంటే ఆకాశం నుంచి ధ్వని, వాయువు నుంచి స్పర్శ, అగ్ని నుంచి వెలుగు అంటే చూసే శక్తి, జలం నుంచి రుచి, భూమి నుంచి వాసన. ఇవే ఈ స్థూల ప్రపంచానికి, మన శరీరాలకు మూల పదార్థాలు. ఈ ఐదు భూతాలు మొదట విడివిడిగా ఉన్నప్పుడు శ్రీ నారాయణుడు కాలం, కర్మ, సత్వ, రజో, తమో గుణాలతో కలిసి వీటిలోకి ప్రవేశించాడు. ఈ ప్రవేశం ద్వారా ఒక బ్రహ్మాండం ఏర్పడింది. అంటే ఒక Cosmic Egg అనేది క్రియేట్ అయింది. దీని నుండి Virat Purushudu ఆవిర్భవించాడు. ఆయన భగవంతుని ప్రతిరూపం అన్నమాట. పంచభూతాలను సృష్టించిన తర్వాత Brahma Devudu కాలాన్ని అనగా సమయాన్ని సృష్టించాడు. అంటే గడియలు, పగళ్ళు, రాత్రుళ్ళు, నెలలు, సంవత్సరాలు, యుగాలు, కల్పాలు ఇవన్నీ కాలదినంలోకి వస్తాయి. కాలం లేకుండా సృష్టిలో ఏదీ జరగదు. దీని అనంతరం ఆయన మనస్సును అంటే మానస్, వాక్కును అంటే మాట, కామం అనగా కోరిక, క్రోధం అంటే కోపం మరియు రతిని సృష్టించాడు. ఆ తర్వాత కర్మేంద్రియాలను, తర్వాత జ్ఞానేంద్రియాలను సృష్టించాడు Brahma Devudu. వీటి ద్వారానే జీవులు ప్రపంచాన్ని అనుభవిస్తాయి, కర్మలను ఆచరిస్తాయి. తర్వాత బ్రహ్మ తన మనస్సు నుండి సృష్టిని కొనసాగించాలని సంకల్పించాడు. ఆయన మనస్సు నుండి పది మంది గొప్ప కుమారులు ఆవిర్భవించారు. వారిని Manasa Puthrulu అంటారు. వారు మరీచి, ఆత్రి, అంగిరస, పులస్త్యుడు, పులహుడు, క్రతు, భృగ, వశిష్ఠుడు, దక్షుడు, నారదుడు. ఈ మహర్షులు సృష్టి విస్తరణలో కీలక పాత్ర పోషించారు. ఈ మానస పుత్రులతో సృష్టి సాగించగలిగిన Brahma Devudu ఇంకా జీవుల విస్తరణ కోసం కొత్త మార్గం ఎంచుకున్నాడు. ఆయన తన శరీరాన్ని రెండు భాగాలుగా విడగొట్టాడు. ఒక భాగం నుంచి పురుషుడు, ఇంకొక భాగం నుంచి స్త్రీ. పురుషుణ్ణి స్వయంభువ మనువు అని, స్త్రీని శతరూప అని పుట్టారు. వీరిద్దరే మానవ జాతికి మూల పురుషులు, మూల మాత. సమస్త మానవ జాతికి వారసులుగా వీరు నిలిచారు. వీరి కలయిక ద్వారానే ఈ భూమిపై మానవ జాతి వృద్ధి చెందడం ప్రారంభమైంది. వారసులు, వంశాలు, రాజులు, ఋషులు, ఇలా మానవ సమాజం విస్తరించుకుంటూ పోయింది. ఇలా Brahma Devudu ఈ అద్భుతమైన విశ్వాన్ని సృష్టించాక ప్రతి ప్రాణికి ఒక స్థానం, ప్రతి వస్తువుకు ఒక రూపం, ప్రతి కదలికకు ఒక కారణం ఏర్పడింది. కానీ ఈ సృష్టి ఒకసారి జరిగే విషయం కాదు. ఇది ఒక చక్రంలా నడుస్తూనే ఉంటుంది. బ్రహ్మదేవుని ఒక పగలు ఒక కల్పం అవుతుంది. ఒక కల్పం అంటే యుగం. మన లెక్కలో ఒక చతుర్యుగం అంటే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు అని కొంతమంది, నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల సంవత్సరాలు అని కొంతమంది అంటారు. ప్రస్తుతానికైతే మనకి ఎగ్జాక్ట్ నెంబర్స్ అనేది తెలియదు. బ్రహ్మదేవుని ఒక పగలు వెయ్యి చతుర్యుగాలకు సమానం.
మరియు రాత్రి కూడా అంతే. ఈ కల్పంలో సృష్టి కొనసాగుతూ ఉంటుంది. ఎన్నో జీవులు పుడతాయి, పెరుగుతాయి, నశిస్తాయి. బ్రహ్మదేవుని రాత్రి ప్రళయం. అప్పుడు సమస్త సృష్టి మళ్ళీ ఆయనలో లీనమైపోతూ ఉంటుంది. మళ్ళీ ఉదయం వస్తుంది, మళ్ళీ సృష్టి ప్రారంభమవుతుంది, మళ్ళీ రాత్రి వస్తుంది, మళ్ళీ ప్రళయం వస్తుంది, సృష్టి అంతమవుతూ ఉంటుంది. ఇలా సృష్టి, స్థితి, లయం అనే మూడు దశలు నిరంతరం తిరుగుతుంటాయి. ఈ ప్రక్రియను ధర్మం నడిపిస్తుంది. ధర్మం ప్రకారం నడిచే జీవులే శుభ ఫలితాలు పొందుతారు. బ్రహ్మ పురాణం సృష్టి కథను చెప్పడమే కాకుండా సృష్టికి మూలమైన ధర్మ సూత్రాలను కూడా వివరిస్తుంది. ప్రతి జీవి తన కర్మను బట్టి ఫలితాన్ని పొందుతుంది. ధర్మాన్ని ఆచరించిన వారికి శుభం ఎప్పుడూ కలుగుతుంది. ఇది బ్రహ్మ పురాణం ద్వారా తెలిసిన సృష్టి కథ. అది ఒక ఊహ కాకుండా ఒక గొప్ప ప్రక్రియ. మహాపురాణాల్లోని ఈ అద్భుతమైన కథలు మనకు జీవిత సత్యాలను, విశ్వ రహస్యాలను వెల్లడిస్తాయి. ప్రతి కథలో ఒక గొప్ప పాఠం, ఒక స్ఫూర్తి ఉంటుంది. Box Stories ఛానల్లో మరిన్ని ఆసక్తికరమైన పౌరాణిక గాథలను తెలుసుకోవాలంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కింద కామెంట్స్లో తెలియజేయండి. తదుపరి భాగంలో బ్రహ్మ పురాణం నుండి ఇంకో అద్భుతమైన గాథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. నమస్కారం.